చూస్తున్నాం, యాదాద్రి జిల్లాలో Casino కల్చర్ కలకలం రేపుతోంది. తాజాగా ఆలేరు పోలీస్ స్టేషన్లో ఇటీవల పలు ఫిర్యాదులు నమోదయ్యాయి. కొంతమంది యువకులు Goa కు వెళ్లి Casino గేమ్స్ ఆడుతున్నారని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ ప్రారంభించిన పోలీసులు దీని వెనుక పెద్ద నెట్వర్క్ ఉన్నట్లు గుర్తించారు. ప్రాథమిక దర్యాప్తులో భాగంగా పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్థానిక ముఠా సభ్యులు Goa లోని ఓ ప్రైవేటు Casino హోటళ్లతో నేరుగా సంబంధాలు ఏర్పరచుకున్నట్టు తేలింది. ఎంటర్టైన్మెంట్ ట్రిప్ పేరుతో వ్యక్తులను ఎంపిక చేసి ఒక్క ట్రిప్కి 1,50,000 నుంచి 3 లక్షల వరకు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. ఇక దీనిపై విచారణ లోతుగా కొనసాగుతోంది. యాదాద్రి జిల్లాలో Casino కల్చర్ కలకలం రేపుతుంది. తాజాగా ఆలేరు పోలీస్ స్టేషన్లో ఇటీవల పలు ఫిర్యాదులు నమోదయ్యాయి. కొంతమంది యువకులు Goa కు వెళ్లి Casino గేమ్స్ ఆడుతున్నారని స్థానికులు ఫిర్యాదు చేశారు. గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఏంటి మళ్ళీ Casino కల్చర్ కలకలం రేపింది? కొంతమంది యువకులు దాదాపుగా ట్రిప్ అని చెప్పి Goa కు వెళ్లి 1,50,000 నుంచి 3 లక్షల వరకు దీనికి సంబంధించినటువంటి Casino గేమ్స్ ఆడినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. దీని గురించి స్థానికులు కంప్లైంట్ ఇచ్చే వరకు ఇవన్నీ బయటపడలేదు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Good afternoon Rahim. ఇక యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి Casino Game ఆడుతున్నటువంటి ఒక ముఠాన్ని పట్టుకున్న పనిలో ప్రస్తుతం యాదాద్రి జిల్లా పోలీసులు అయితే ఉన్నారని చెప్పొచ్చు. ఆలేరులో వెలుగులోకి వచ్చిన ఈ ఘటనకు సంబంధించి స్థానికంగా కలకలం అయితే రేపుతోంది. మొత్తం మాయమాటలతో ఆలేరులోని యువకుల్ని కొందరిని డబ్బు ఆశ చూపించి కూడా Goa, అదేవిధంగా నేపాల్ తో పాటు శ్రీలంక కూడా తీసుకెళ్లినట్టుగా కొంత సమాచారం అయితే పోలీసులు సేకరించారు. ఘటనకు సంబంధించి ఆలేరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అయితే అందింది. 1,00,000 రూపాయలకు 30,000 రూపాయల వడ్డీని క్యాష్ను ఆడేందుకు ఇచ్చారంటూ, అదేవిధంగా ఆ డబ్బు చెల్లించకపోయినందుకు గాను తిరిగి ఇంటికి తాళం పెట్టారంటూ కూడా ఒక కుటుంబం అయితే పోలీసులను ఆశ్రయించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. గత కొంతకాలంగా ఆలేరు పరిసర ప్రాంతాలనే కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని ముఠాలన్నీ కూడా కమిషన్ బేసిస్ లో ఒక్కొక్క వ్యక్తికి 10,000 చొప్పున తీసుకొని వారిని విమాన ఖర్చులతో సహా మొత్తం కూడా 2 లక్షల రూపాయల డిపాజిట్లు చేయించి అక్కడ వారికి కావాల్సినటువంటి విందు, మద్యం అన్ని సరఫరా చేస్తూ డబ్బులు ఆశ చూపించి కూడా ఈ Casino Game ఆడిపించినట్టుగా కూడా తేటతెల్లమైంది. దీంతో ప్రస్తుతం పోలీసులు అయితే ఆన్లైన్ లో జరిగినటువంటి ట్రాన్సాక్షన్లకు సంబంధించిన డేటాను సేకరించే పనిలో ఉన్నారు. పలువురు ఇప్పుడు Goa కు వెళ్ళొచ్చినటువంటి వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని విచారణ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది Rahim.
Okay, right Venkatareddy, right, thank you for update.